రెండు వేల ఇరవై ఐదు మే నెలలో డేటర్లో రిలీజ్ అయిన లిస్ట్ మూవీస్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ హిట్ ద థర్డ్ బ్లాక్ బ్లాక్బస్టర్ రెట్రో ఫ్లాప్ సింగిల్ బ్లాక్బస్టర్ థండర్ బోల్ట్స్ సూపర్ హిట్ సిక్స్ జర్నీ ఫ్లాప్ బ్లైండ్ స్పాట్ ఫ్లాప్ సించన్ అవర్ డైనసర్ డైరీ హిట్ శుభం యావరేజ్ కలియుగం ఫ్లాప్ మహాబలి ఫ్లాప్ సిఎం పెండ్లం ఫ్లాప్ మిషన్ ఇంపాజిబుల్ యావరేజ్ ఇరవై మూడు ఫ్లాప్ లెవెన్ ఫ్లాప్ ఫైనల్ డెస్టినేషన్ బ్లాక్ బస్టర్ డెవిల్స్ డబల్ నెక్స్ట్ లెవెల్ ఫ్లాప్ లవ్లీ త్రీ డి ఫ్లాప్ లీలో అండ్ స్ట్రెచ్ సూపర్ హిట్ ఏస్ ఫ్లాప్ వీరరాజు ఫ్లాప్ నిశబ్త ప్రేమ ఫ్లాప్ వైభవం ఫ్లాప్ ఒక బృందావనం ఫ్లాప్ నరివెట్ట ఫ్లాప్ చలం ఫ్లాప్ సష్ పూర్తి ఫ్లాప్ ఎక్స్ రోడ్స్ ఫ్లాప్ కరాటే కిట్ లెజెంట్ యావరేజ్ కేసరి చాప్టర్ టూ సూపర్ హిట్ భైరవం ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయింది హిట్ టాక్తో రన్ అవుతుంది